నాకు అధికారం ఇవ్వండి. ఇంతవరకు ప్రభుత్వాన్ని ఏలుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారాలు మోపింది. నన్ను నమ్మండి, మా నాన్నగారు పరిపాలన చేసినట్టు విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి గడిచిన 4 సంవత్సరాలుగా ప్రజల్ని మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంకొకసారి విద్యుత్ ఛార్జీలు పెంపు పేరిట ఈరోజు బోర్కటపు ప్రజాభిప్రాయం పేరుతో ఇక్కడ ప్రజాభిప్రాయం సేకరణ చేస్తున్నారు. ఇది ప్రజాభిప్రాయ సేకరణ మాత్రం కానే కాదు, ప్రజలను మోసం చేసే సేకరణ ఇది. ప్రజలు లేకుండా, ప్రజల అభిప్రాయాలు చెప్పకుండా ఎప్పుడో కరోనా టైంలో ప్రజాభిప్రాయ సేకరణ వర్చువల్ పద్ధతిలో చేసినట్టు అన్నీ పోయినా ఇప్పుడు వర్చువల్ పద్ధతిలో 4 రోజులు 70 మంది పాల్గొంటారట. ఈ 70 మంది అభిప్రాయాలు మీరు ఏం చెప్తారు? ఫైనల్గా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఛార్జీలు పెంచక తప్పదని సిఫార్సు చేస్తారు. ఇలా మోసం ఎన్ని రోజులు చేస్తారు ముఖ్యమంత్రి గారు? ఇది సరైన పద్ధతి కాదని వామపక్షాలుగా మేము ఎప్పుడు మీరు ప్రజాభిప్రాయ సేకరణ పెట్టినా మేము గట్టిగా అడుగుతూనే ఉన్నాం. మీరు అలాగ చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు. ఎంతకాలం చెప్తారు? కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి విద్యుత్ సంస్కరణలు బీజేపీ పాలిత ప్రాంతాలు కూడా వ్యతిరేకిస్తుంటే మీకు సిగ్గు శరం లేకుండా కనీసం అడిగే దద్దమ్మ అయిపోయి కేంద్రానికి దేహి అంటున్నారు, మాట్లాడలేకపోతున్నారు. మాకు విద్యుత్ ఛార్జీలు పెంచం అని చెప్పే ధైర్యం మీకు లేకుండా పోతుంది. కేవలం మీ కేసులకు భయపడి కేంద్ర ప్రభుత్వాన్ని మీరు ఏమీ చేయలేకపోతున్నారు అనేది 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. అయినా మీరు ఒకటే నిర్ణయించుకున్నారు, ఎలాగో ఇంటికి వెళ్ళిపోతాం కాబట్టి ఇక ఏం చేసినా పర్వాలేదని ఎన్నికల సంవత్సరాన్ని కూడా సిగ్గుపడకుండా ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచడాన్ని వామపక్ష పార్టీలైన CPI, CPM, CPML no democracy సంయుక్తంగా ఈరోజు వామపక్షాలన్నీ ఖండిస్తున్నాం. తక్షణం ఈ పెంపు ప్రతిపాదనని విరమించాలా? ఈ గోకటపు ప్రజాభిప్రాయ సేకరణ కాకుండా ప్రజల మధ్యకొచ్చి ప్రజాభిప్రాయం తీసుకొని ప్రజలు అనుకూలంగా తీర్పు చెప్పే పద్ధతుల్లో అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తులు వ్యవహారం చేయాలా? లేని పక్షంలో వామపక్షాలు 2000 సంవత్సరంలో విద్యుత్ ఉద్యమం మీకు జ్ఞాపకం చేస్తున్నాం. 2000 సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు పెంచినట్టు ప్రభుత్వం 2004లో ఇంట్లోకి వచ్చింది. మీకు అదే పోయే కాలం పడుతుంది. ముఖ్యమంత్రి గారు జాగ్రత్త. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అమాయకులని అనుకుంటే ఏవైనా చేయగలరు, ఎటువంటి వాళ్ళనైనా దించగలరు. తక్షణమే ఇటువంటి పెంపు ప్రతిపాదనలు విరమించుకోవాలని CPI, సిపిఎం వామపక్షాలన్నీ డిమాండ్ చేస్తున్నాం.